ఆకాశ అలలు అల్లకల్లోలంగా మారిన తీర ప్రాంతాలు. ఇది ఏపీలో తాజా పరిస్థితి. మొంథా తుఫాన్తో తీర ప్రాంతాలు గజగజ వణికిపోతున్నాయి. విశాఖ తీరం నుంచి మొదలుకొని నెల్లూరు తీరం వరకు సముద్రం మొత్తం అల్లకల్లోలంగా మారింది. అలలు పెద్ద ఎత్తున ఎగిసిపడుతున్నాయి. భీకర గాలులు వీస్తున్నాయి. రాష్ట్రంలోని అన్ని ఓడరేవుల్లో ఇప్పటికే ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. సముద్రంలో చేపల వేట నిషేధించారు.
ఇరవై ఎనిమిదవ
బీచ్లను సైతం క్లోజ్ చేశారు. ఇప్పటికే కాకినాడ, విశాఖ జిల్లాలో జోరు వర్షాలు కురుస్తున్నాయి. గాలి వానకు పలు చోట్ల చెట్లు విరిగిపడ్డాయి. జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. ఇప్పటికే స్కూళ్లు మూతపడ్డాయి. మూడు రోజులు సెలవులు ప్రకటించారు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని ప్రజలను హెచ్చరిస్తున్నారు అధికారులు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. రిలీఫ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు.
ఇరవై ఎనిమిదవ
అధికారులకు సెలవులు రద్దు చేశారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సైతం మోహరించాయి. రేపే తుఫాను తీరం దాటనుంది. సాయంత్రం ఐదున్నర నుంచి రాత్రి పదకొండున్నర మధ్య కాకినాడ సమీపంలో ల్యాండ్ ఫాల్ అవుతుందని ఐఎండీ అంచనా. ఈ ఆరు గంటలు అత్యంత కీలకం. తుఫాను తీరం దాటే సమయంలో ప్రచండ గాలులతో పాటు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని హెచ్చరిస్తోంది ఐఎండీ.
ఇరవై ఎనిమిదవ
తుఫాను తీరం దాటే సమయంలో గంటకు వంద నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని చెప్తోంది.
ఇరవై ఎనిమిదవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. ముఖ్యంగా మనకి భారీ వర్షంతో పాటు అత్యంత భారీ వర్షాలు కొన్ని జిల్లాల్లో కురిసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రకాశం, పల్నాడు, బాపట్ల, గుంటూరు, కృష్ణా, ఏలూరు, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, కాకినాడ, కోనసీమ, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం ఈ జిల్లాలలో ఒకటి రెండు చోట్ల భారీ నుండి అతి భారీ వర్షంతో పాటు అత్యంత భారీ వర్షాలు రేపు కురిసే అవకాశం ఉంటుంది. మనకు విండ్ వార్నింగ్ మనకు చూస్తే కనుక మనకు ఆల్రెడీ క్రాస్ అవుతున్నప్పుడు కాకినాడ దగ్గర తొంభై నుండి వంద కిలోమీటర్, గరిష్టంగా నూట పది కిలోమీటర్ వేగం దాకా వేగం వరకు వీచవుతాయి. కాబట్టి చెట్లు పడిపోవటం కానీ ఎలక్ట్రిక్ పోల్స్, టెలికమ్యూనికేషన్ పోల్స్ ఇలాంటిది పడిపోవటానికి అవకాశం ఉంటుంది. కోస్తా ప్రాంతంలో మనకి ఫ్లడ్డింగ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది కాబట్టి మరియు అప్రమత్తంగా ఉండాలి. మరియు లోతట్టు ప్రాంతంలో ముఖ్యంగా ఉన్నవాళ్ళు ముఖ్యంగా లోతట్టు ప్రాంతంలో ఉన్నవాళ్ళు సురక్షితమైన ప్రాంతంలో ప్లేసెస్లో ఉండాలి అని హెచ్చరిక ఇవ్వబడినది.